హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఎంతో రుచిని ఇచ్చే ఉసిరి ఆవకాయ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అది తింటే చాలా ఆరోగ్యం బాగుంటుందమ్మా. ఇలాంటి 2 కాయలు కానీ అన్నంలో కలుపుకుంటే ఎంత అన్నం కలుస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా?
ఉసిరికాయ ఆవకాయ పెడుతున్నానమ్మా. శరీరానికి బాగా బలాన్ని ఇచ్చేది.
ఆ!
అసలు బయట కొంటే బాగోదు.
ఆ!
ఇంట్లో తయారు చేసుకునే విధానం మీకు అన్ని వివరంగా చెప్తానమ్మా.
ఓకే. ఇది ఉసిరావకాయ అయితే?
ఉసిరికాయ ఆవకాయ ఇది.
ఆ! ఎలా తయారు చేయాలో చెప్పండి కొంచెం. అమ్మ అయితే ఉసిరావకాయ పెట్టడం స్టార్ట్ చేసేసింది. కాకపోతే ఇక్కడ అమ్మ మాట్లాడింది కానీ మైక్ పెట్టుకోవడం మర్చిపోయిందంట. సో ఇప్పుడు నేను ఆ వాయిస్ నంతా కట్ చేసి నా వాయిస్ తో చెప్తున్నాను. శుభ్రంగా 3 కేజీలు ఉసిరికాయలు కొనేసాం. కాయలు కొనేసి వాటిల్ని శుభ్రంగా కడిగేసి ఆ కాయలకు మధ్యలో ఘాట్లు మాత్రం పెట్టాం. ఆ ఘాట్లు ఎందుకు పెట్టాము అంటే నూనెలో మగ్గబెడుతున్నప్పుడు కాయలు బాగా మగ్గుతాయంట. అండ్ that కాయల్లో ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కలిపినప్పుడు ఆ కాయలకు బాగా పడతాయంట. అందుకని ఈ కాయలకి ఘాట్లు పెట్టి ఈ కాయల్ని అయితే తీసుకెళ్లి నూనెలో వేసేసాం. చూడండి ఆయిల్లో ఉసిరికాయలు ఎంత బాగా మగ్గుతున్నాయో. ఇది శరీరానికి చాలా మంచిదట, చాలా ఆరోగ్యమట. మొట్టమొదటి ముద్దలో ఈ అన్నం కలుపుకొని తింటే చాలా బలంగా ఉంటుందంట. చూద్దాం చివరికి ఉసిరావకాయ అలాగే శరీరానికి ఇన్స్టంట్ ఎనర్జీని ఇస్తుందట. బయట కొనుక్కునే చాలా పచ్చళ్ళ కంటే మనకి ఎంతో కొంత సమయాన్ని వీటి కోసం కేటాయించుకుని మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటుంది, మనీ కూడా కలిసి వస్తాయి.
కేజీ కాయలకి అర కేజీ పల్లి నూనె పోయండి.
ఆ!
అది బాగా వేడి చేశాక ఆవాలు, ఇంగువ అన్ని వేసాక అది బాగా చిట్టపట్టలాడాక దించేసి పక్కన పెట్టండి.
ఆ!
చల్లారాక కలపాలమ్మ.
ఓకే.
వేడి వేడిగా కలిపితే నిలవ ఉండదు, పాడైపోతుంది.
ఓకే. నూనె వేడిగా ఉన్నప్పుడు దానిలో పోయకూడదు.
కలపకూడదు, కలపకూడదు.
ఓకే.
చల్లారాక ఇవన్నీ శుభ్రంగా చేసుకొని అప్పుడు కలుపుకుంటే సంవత్సరాలు నిలవ ఉంటుంది.
హ్మ్.
బయట కొన్నది ఇంత టేస్టీగా ఉండదమ్మా.
హ్మ్.
ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవపిండి అమ్మ ఇది.
ఆ!
అర కేజీ ఆవపిండి.
ఓకే. 3 కేజీల కాయలకి అర కేజీ ఆవపిండా?
ఆవపిండి.
ఆ! కారం ఎంత?
అర కేజీ కారం.
అర కేజీ ఆవపిండి, అర కేజీ కారం.
కారం.
హ్మ్.
ఉప్పు అర కేజీకి తగ్గించాలమ్మా.
హ్మ్.
కావాలంటే కలుపుకోవచ్చు, అర కేజీకి కాస్త తగ్గించాలి ఉప్పు.
ఆ! అర కేజీకి కాస్త ఉప్పు తగ్గించి వెయ్యాలి.
తగ్గించి కలపాలి.
అంటే పావు కేజీ పైన.
పావు కేజీకి పైన.
హ్మ్. కాస్త అట్టే పెట్టారంతే అర కేజీలో. అదేంటి?
మెంతిపిండి అమ్మ ఇది.
ఓకే.
ఇదిగో ఒక్క గరిటి, గరిటిన్నర వెయ్యాలమ్మ మెంతిపిండి.
ఓకే.
అంతకన్నా ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది.
ఆ!
ఇవన్నీ ఇలా కలుపుకోవాలి.
శుభ్రంగా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు.
శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలి. పల్లి నూనె అర కేజీ నూనె పడుతుంది, పైన పడుతుంది. ఇప్పుడు ఎవరో ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ అని భయపడిపోతున్నారు కాబట్టి ఆయిల్ ఎంత వేసుకుంటే అంత నూనె ఉండదమ్మా, మొత్తం పీల్చేస్తాయి కాయలు.
హ్మ్. హ్మ్. ఓకే.
మామూలు గట్టిగానే అయిపోతున్నాయి. కేజీ నూనె పోసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇలా కలుపుకున్నాక కాయలేసి కలుపుకుంటామేనమ్మా.
కాయలు వేసేసి అందులో కాయలు వేసి కలుపుకోవాలా?
కలుపుకోవాలి.
హ్మ్.
ఇది ఇట్లా పైన పెడితే కలుస్తుంది మంచిగా, ఇట్లా లేకుండా ఇది ఇలాగ గుచ్చేత్తాలు మొత్తం అంతా కలుపుకోవాలి మంచిగా.
హ్మ్. అలా కలిపిన తర్వాత ఇప్పుడు ఆ ఉసిరికాయలు వేసి కలపడమేనా?
కలపాలి. ఆ తర్వాత ఇంగు నూనె కాసిపోయాలమ్మా.
ఆ!
ఇంగు నూనె 1 లీటర్ నూనె, పల్లి నూనె, స్వచ్ఛమైన పల్లి నూనె అది తీసుకొచ్చి కాయాలి, బాగా మరక్కాగాలి.
ఆ! ఆ! హ్మ్.
కాగాక ఆవాలు ఇంగువ వేసేసి అది చల్లారాక పక్కన పెట్టాలి.
హ్మ్. హ్మ్.
బాగా చల్లారిపోయాక అప్పుడు ఇందులో కలపాలి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పొడిలో అది కలిపేస్తారా? ఉసిరికాయలు వేసేస్తారా?
ఆ ఉసిరికాయలు వేసేస్తా. ఇదిగా అమ్మ ఉసిరికాయలు వేస్తున్నా పళ్ళు.
ఓకే. హ్మ్.
చాలా నూనె ఉంది ఉసిరికాయల్లో కూడా.
అలాగే కనిపిస్తుంది, కానీ ఒక వారం రోజులు పోతే అసలు గట్టిగా అయిపోతుంది.
ఆ! ఓకే. నూనె అంతా పీల్చేసుకుంటుంది అనమాట.
పీల్చేసుకుంటుంది. ఎందుకంటే కారం, ఆవపిండి, ఉప్పు ఉన్నాయి కదా, కాయలు ఉన్నాయి కదా, మొత్తం పీల్చేసుకుంటాయి.
ఆ! ఓకే.
లాస్ట్కు చూసేసరికి గట్టిగా అయిపోతుంది అమ్మ, ఇంకాస్త పోసుకోవాల్సి వస్తుంది.
ఆ!
ఇప్పుడు ఆయిల్ అంటే భయపడిపోతున్నారు కాబట్టి ఏం కాదు, కానీ అసలైతే నూనెలో పచ్చళ్ళకు నూనె అందం.
ఆ! హ్మ్.
నూనె వేసేసాక కలుపుతాం కదా, ఇప్పుడు కలిపినప్పుడు ఏమవుతుందంటే కారం అంతా చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది, కాయలకు అంటుతుంది ముందు.
హ్మ్. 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 ఆ!
అంటితే టేస్ట్ నాలుగో రోజు ఐదో రోజు తింటే అదిరిపోతుంది టేస్ట్ మాత్రం.
హ్మ్.
బయట కొంటే ఇంత టేస్ట్ రాదు మీకు.
ఓకే.
ఇది కష్టమైనా సరే ఇంట్లోనే తయారు చేసుకోండి అమ్మ, ఆరోగ్యం చాలా బాగుంటుంది, బలానికి బలం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఆ కాగిన నూనె ఇందులో పోసేయడమేనా?
పోసేయటమే. చల్లారాక కలపాలమ్మా, వేడి వేడిగా ఉన్నప్పుడు అసలు కలపకూడదు.
ఆహా!
కలిపితే పచ్చడి నలుపు వచ్చేస్తుంది, పాడైపోతుంది.
ఆ! ఆహా!
చల్లారాలి,
నూనె బాగా కాగిన నూనె బాగా చల్లారిన తర్వాత మాత్రమే కలపాలి.
కలపాలి,
వేడివేడిగా ఉన్నప్పుడు కలిపితే ఉసిరి ఆవకాయ మొత్తం పాడైపోతుంది, నలుపు వచ్చేస్తుంది.
పాడైపోతుంది, నలుపు వచ్చేస్తుంది, అసలు టేస్ట్ కూడా మారిపోతుంది.
ఓకే.
అది ఇంతేనమ్మా, ఏమి లేదు. అది చేసుకుంటే అన్నీ తేలికే.
హ్మ్.
బయట కొనుక్కొచ్చుకుంటున్నారు కానీ ఉద్యోగాలు ఉద్యోగాలు అని ఒక్కరోజు సెలవు వచ్చిన రోజున కొద్దిగా ఓపిక చేసుకొని మీ భర్తలకి పిల్లలకి పెట్టి చూడండి అమ్మ, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
హ్మ్.
కావాలని చేసుకుంటారు ఇంకా మళ్ళీ.
ఓకే. ఇప్పుడు కలిపేస్తారా నూనె?
చల్లారలేదమ్మా నూనె.
ఫైనల్గా అయితే నూనె చక్కగా కాచేసి ఆ నూనెని చల్లారబెట్టాం. నూనె కాచడం అంటే మళ్ళీ మామూలుగా కాచడం కాదండోయ్. ఇంగువ ఆవాలు వేసి చక్కగా నూనె కాచి ఆ నూనెను మళ్ళీ చల్లారబెట్టి ఆ కేజీ నూనెను తీసుకొచ్చి ఈ ఉసిరి ఆవకాయ ఏదైతే ఉసిరికాయ, కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి కలిపిన మిశ్రమం ఏదైతే ఉందో అందులో ఈ నూనె తీసుకొచ్చి కలిపేసామన్నమాట.
ఈ ఉసిరావకాయ అయితే చూడ్డానికి బ్రహ్మాండంగా ఉందండోయ్. ఎంతైనా అమ్మ చేతి వంట మజాక. అమ్మ చేతి మీదుగా పెట్టిన ఉసిరావకాయ వినడానికి చూడ్డానికి బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.